హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ కూరని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే 2 స్పూన్స్ పల్లీలు, 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ ధనియాలు, ఈ మూడు కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. పక్కన చల్లార్చుకున్న తర్వాత మనం ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత వంకాయకైతే 2 ఘాట్లు పెట్టుకోవాలండి. మనం లోపల పుచ్చుందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేసుకున్నాక మనం ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్నాం కదండి వంకాయల్ని, ఆ వంకాయలన్నీ కూడా ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఒక 70% వరకు మనం ఫ్రై చేసుకోవాలి వంకాయల్ని. తర్వాత మనం చల్లారి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు కూడా మిక్సీలో యాడ్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, 5 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు మసాలా అనేది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్క అయితే వేసుకోవాలండి. ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆ తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం, చిన్న చింతపండు అయితే వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు కనుక గరం మసాలా ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఇందులో దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి కూడా యాడ్ చేసుకోండి. నాకైతే ఈ ఫ్లేవర్తోనే చాలా ఇష్టం, అందుకనే వేయలేదు అవి. కారం నేను 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఇలా అయితే నేను మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన అయితే వంకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకొని ఇదే ఆయిల్లో మనం ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలను యాడ్ చేసేసి సాల్ట్ సరిపోయింది లేదని చెక్ చేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.